ఏ దేశమేగినా మొదటి భాగం. రచన శ్రీహరికృష్ణ. ఏ దేశమేగినా ఎందు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారత్ని అన్న కవిగారికి క్షమార్పణలు చెప్తున్నా. నిజమే, కన్న తల్లిని కన్న భూమిని మర్చిపోకూడదు అంటారు. ఎందుకు మర్చిపోతాం? మర్చిపోం. కానీ ఎక్కడ చూసినా అన్యాయాలు, అక్రమాలు. సుఖంగా ఉన్న సామాన్య మానవుడు ఉన్నాడా? గుండెల మీద చేయి వేసుకుని చెప్పమనండి, సుఖంగా ఉండరు, ఉన్నట్లు నటిస్తారు. ఆత్మవంచన. అంతకు మించి పదం ఏదైనా ఉందా? ఉంటే ఉపయోగించుకోండి. నాకైతే అంతకు మించిన పదం దొరకలే. కన్నతల్లికి ఐదారుగురు సంతానం అయితే ఆ ఐదారుగురిని సమానంగా చూడాలి కదా. అంతా తన సంతానమే కదా. ఒకరి మీద ప్రేమ ఎక్కువ, ఒకరి మీద తక్కువ చూపిస్తే ఆమె మాతృస్థానానికి అనర్హురాలు. అలాగే కన్నభూమి కూడా. ఈ భూమిపై పెట్టిన బిడ్డలంతా తన బిడ్డలే కదా. మరి కొంతమందిని ధనవంతులుగా, కొంతమందిని బీదవారికి ఎందుకు ఉంచాలి? పూర్వజన్మ సుకృతం, మన్ను మశానం అని అనద్దు, అంత ట్రాష్. అయినా ఇవన్నీ ఆయన ఉన్న కాలంలో రాసిన మాటలండి. ఇప్పుడు అనమనండి ఆ మాటలు. పొరపాటును కూడా ఎవడు మా దేశం ఈ విషయంలో ఇంత గొప్పది అంత గొప్పది అని అనడు. ఏముంది నా బొంద, మా దేశంలో బాగుపడాలంటే దేశాన్ని వీడాలి అంటారు. చిన్నప్పుడు ఊరిని వదిలి పట్నం వెళ్ళాలి అంటారు. తర్వాత పట్నం నుండి విదేశాలకు వెళ్ళాలి అంటారు. అప్పుడే బాగుపడతాం అని 100కి 60% జనాల ఉద్దేశం. పరుగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్లు తాగుదాం అన్న సామెతను ఎప్పుడో మర్చిపోయారు. ఆ నీళ్లు తాగితే ఏముంది నా బొంద, దాహం తీరుతుంది కానీ బలం వస్తుందా అని సప్త సముద్రాలు దాటి పరాయి దేశాల్లో కాలు పెడుతున్న వారు కోకొల్లలు. అబ్బా, రేపు 30వ తారీఖున కాలేజీలో ఎస్సే రైటింగ్ కాంపిటీషన్. సబ్జెక్ట్ ముందుగానే ఇచ్చేశారు. ఎవరెంత గూగుల్లో సెర్చ్ చేసి రాసినా రాసే పద్ధతిని బట్టే ప్రైజ్ ఇవ్వటం జరుగుతుందని అనౌన్స్ చేశారు. తాతయ్యకి తెలుగులో మంచి ప్రవేశం ఉంది కాబట్టి ఇంతవరకు నేను ప్రిపేర్ చేసిన ఈ మ్యాటర్ చూపించి తాతయ్య అభిప్రాయం అడగాలి. ఇంకా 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 చాలా మసాలాలు దట్టించాలి. ఎలా? ఎస్, మొన్ననే అమెరికా నుంచి వచ్చిన శ్రీనివాస్ అంకుల్ని అడిగి అక్కడ విశేషాలు తెలుసుకుని నాకేమైనా ఉపయోగపడతాయేమో చూసుకుంటా. ఎట్లయినా సరే ఈ ప్రైజు సొంతం చేసుకోవాలి. నమస్తే అంకుల్, ఎలా జరిగింది మీ ప్రయాణం? జట్లా తగ్గిందా? మీ పిల్లలు మనవాళ్ళు మనవరాళ్ళతో బాగా ఎంజాయ్ చేశారా? ఎరా అభ్యు, ఎలా ఉన్నావు? బాగా చదువుతున్నావా? నాన్న ఏం చేస్తున్నాడురా? ఆఫీస్కి వెళ్తున్నాడా? ఇంకా వర్క్ ఫ్రమ్ హోమేనా? కిందటి వారం నుండి వెళ్తున్నారు అంకుల్. ఆంటీ బాగున్నారా?
అన్నట్లు ఇవ్వడం మర్చిపోయా. అమ్మ మీకు ఈ కొత్త ఆవకాయ ఇచ్చిరమ్మంది ఆంటీ అంటూ వంటింట్లోకి వెళ్ళి, ఆంటీ ఇదిగోండి అమ్మ ఈ కొత్త ఆవకాయ ఇచ్చింది, thanks చెప్పరా మీ అమ్మకి. ఇన్నాళ్ళు అమెరికాలో తిళ్ళు తిన్నా మేము, నోరు చచ్చుపడిపోయిందనుకో. ఈ సంవత్సరం నువ్వు మా ఇంట్లో పచ్చళ్ళు పోయిందా, మీ అమ్మలు జాగ్రత్తగా ఉండమను, మీ మీదే పడతాం ఆవకాయ మాగాయలకిను. ఏదో సరదాగా అనాలి కానీ అమ్మను ఒకసారి సాయంత్రం రమ్మనరా, మాట్లాడుకుని చాలా రోజులైంది. సరే ఆంటీ. చెప్పండి అంకుల్, ఏమిటి మీ అమెరికా విశేషాలు? ఏంట్రా ఇవాళ నీకు కాలేజీ లేదా ఏమిటి? లేదంకుల్. అంకుల్ అమెరికా సంగతులు చెప్పండి అంకుల్. ఎవరైనా కొత్త ప్రదేశాలకు కానీ ఊళ్ళకు కానీ దేశానికి కానీ వెళ్ళి వచ్చి ఆ విశేషాలు చెప్తుంటే వాళ్ళ ముఖాల్లో కనపడే ఆనందం, వాళ్ళ మాటల్లో ఉత్సాహం చూస్తుంటే నాకు భలే ఇష్టం అంకుల్. అంటే ఏమిట్రా, ఇప్పుడు నేను చెప్తుంటే నా మొహం చూసి నువ్వు ఆనందిస్తావన్నమాట. ఒక విధంగా అదే అంకుల్. అలా పరాయి దేశాలకు వెళ్ళే అదృష్టం అందరికీ రాదు అంకుల్. అవునరా, ఆ అదృష్టం అందరికీ రాదు, చాలా కొద్ది మందికే వస్తుంది అవకాశం. మేము అక్కడికి వస్తే కొంతమంది ఏడ్చేవాళ్ళు ఉంటారు. మనవాళ్ళు మనవరాళ్ళు పుట్టారుగా, చాకరీ చేయడానికి వెళ్ళండి అంటూ మాట్లాడతారు. పిచ్చి మొహాలు, వాళ్ళకేం తెలుసురా అందులో ఉన్న ఆనందం. అరే వీళ్ళంతా వీళ్ళ బతుకెంత, పరాయి దేశం పోతున్నారా అని ఈర్ష్య. అంటే మన దేశంలో పిల్లలకి పెళ్ళిళ్ళయ్యి వాళ్ళ గర్భవతులైతే పురిటికి 7వ నెలలు తీసుకొచ్చి పురుడైన తర్వాత బాలింతరాలు కొంచెం కోలుకునేంత వరకు చూడడంలే. ఇక్కడైతే బాధ్యత, అదే విదేశాలకు వెళ్ళి అయితే చాకిరా. ఏం మనుషులరా వీళ్ళు, ఏడుపు కొట్టుతనం కాకపోతే అంతకు మించి పదం లేదురా. పిల్లలకు బుద్ధి తెలివితేటలు ఉంటే ఎందుకు రాదురా, శుభ్రంగా వస్తుంది విదేశాలకు వెళ్ళే అవకాశం. నువ్వు బాగా చదువుకుంటే నువ్వు వెళ్ళొచ్చు ఫారిన్ కంట్రీస్కి, మాస్టర్ డిగ్రీ చేయడానికి, ఆ తర్వాత ఉద్యోగానికిను. నీ ద్వారా అమ్మా నాన్నలకి అదృష్టం దక్కుతుంది. ఇంకా ఆర్థిక పరిస్థితులు అంటావా, ఒరేయ్ ఇప్పుడు ఎడ్యుకేషన్ లోన్లు చాలా ఈజీగా వస్తున్నాయి, నో ప్రాబ్లం. అవును అంకుల్, మీరు చెప్పింది కరెక్ట్, నేను కూడా బాగా చదువుకుంటా, అమ్మా నాన్నల్ని ఫారెన్ తీసుకెళ్తా అని అభ్యు చెప్తుంటే, ఏమేవు కొంచెం టిఫిన్ కాఫీ ఏమైనా ఇచ్చేది ఉందా లేదా? అభ్యుక్ కూడా టిఫిన్తే. వద్దు అంకుల్, నేను తినే వచ్చా. అంకుల్ ఇంకా మీరు చెప్పండి అంకుల్, ఇంకా ఏమిటి అమెరికా విశేషాలు? ఏదిరా మీ ఆంటీ టిఫిన్ పెడుతుందేమో, తింటే కొంచెం ఓపిక వస్తుంది చెబుదాం అనుకుంటే రాదాయే. సరే మరి అభ్యు, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలిరా. జీవితంలో ఒక్కసారైనా ఏదైనా పరాయి దేశం చూడాలిరా.
మా వాళ్ళు అమెరికాలో ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి మేము అమెరికా వెళ్ళాం. కానీ దాని దుంపదగ చక్కగా ఉంటుంది ఆ దేశం. చక్కటి వాతావరణం, కాలుష్యం లేని వాతావరణం, చక్కటి చెట్లు, రంగురంగుల రకరకాల పూల చెట్లు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఆ దేశం. రకరకాల డిజైన్లలో ఇళ్ళు, అన్నీ చెక్కళ్ళే, కానీ ఎంత అద్భుతంగా కడతారా. 6 నెలల్లో 3 అంతస్తుల భవనం ఇట్టే కట్టేస్తారు. అదే మన దేశంలో అయితే 3 ఏళ్ళు గ్యారంటీ. తాపీ మేస్త్రి దొరికితే కూలీలు దొరకరు, కూలీలు మేస్త్రి ఇద్దరు అందుబాటులో ఉంటే సిమెంటు ఇసుక దొరకదు. సమయానికి ప్లంబరు, ఎలక్ట్రీషియన్ ఎవ్వరూ దొరకరు. అంత సవ్యంగా జరిగితే ఎంత లేదన్నా ఇల్లు కంప్లీట్ కావడానికి 3 సంవత్సరాలు గ్యారంటీ. ఆ బాధలేవి అక్కడ ఉండవురా. మహా అయితే ఓ 10-15 మందో పనిచేస్తారేమోరా. టక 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 పని కానిచ్చేసి 6 నెలల్లో ఇల్లు అందిస్తారు మనకి. అసలు వంక పెట్టడానికే అవకాశం ఉండదు, అంత నీట్గా ఉంటుందిరా వాళ్ళ వర్క్. ఆ నీట్ అంటే గుర్తొచ్చిందిరా అభ్యు, రోడ్డు ఉంటాయిరా, మచ్చుక్కి ఓ కాగితం ముక్క కనబడదురా రోడ్డు మీద. పొరపాటున మనలాంటి వాళ్ళు ఏదైనా రోడ్డు మీద పడేస్తే అక్కడ వాళ్ళు మనకు తెలియదు అనుకుని మనం పారేసిన చెత్త తీసి డస్ట్బిన్లో వేసి మన మీద ఓ లుక్ వేస్తారు. అది చాలదు మనం సిగ్గుపడటానికి. అదే వాళ్ళ దేశం వాడు ఎవడైనా వేస్తే కంప్లైంట్ ఇస్తారు. క్షణాల్లో పోలీసు వాడు వచ్చేసి ఆ పారేసిన వాడికి $200 ఫైన్ వేస్తాడు. అంత స్ట్రిక్ట్గా ఉంటాయిరా అక్కడికి రూల్స్. ఆ రోడ్డు మ్యాప్ వేసిన వాళ్ళకి నిజంగా హ్యాట్సాప్ రా, అంత బాగా ఉంటాయి ఆ రోడ్స్. ఇక ట్రాఫిక్ సిగ్నల్స్, అక్కడ వాళ్ళ డిసిప్లిన్ అద్భుతం రా బాబు. చక్కగా పొందిగ్గా లైన్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తారు. పొరపాటున ఏ కారు వాడైనా యాక్సిడెంట్ చేస్తే యాక్సిడెంట్ చేసిన వాడు అయిపోయినట్లే, అంతగా నష్టపోతాడు. అందుకే అంత జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటూ పోతారు. ఒరేయ్, నాకు నవ్వొచ్చే విషయం ఒకటి ఉంది, వాళ్ళని పొగిడే విషయం కూడా ఇంకోటి ఉంది. అదేమిటంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ పెంపుడు కుక్కల్ని 1కి 2కి తీసుకుపోతారా. అది ఎక్కడైనా 2 వెళితే దాని ఓనరు చేతిలో ప్లాస్టిక్ కవర్ కట్టుకుని ఆ పెంటని ఎత్తేసి, ఏది మన దేశంలో పిల్లలు వెళితే తల్లులు తీసేసినట్లు తీసి మన దేశంలో లాగా ఆ మూట మూట వాకిట్లో పడేయకుండా వాటి గురించి ఏర్పాటు చేసిన డబ్బాల్లో వాటిని పెట్ వేస్ట్ బాక్స్ అంటారు, దాంట్లో పడేస్తారా. మొదట్లో అలాంటి సీన్లు చూసి నాకు నవ్వు వచ్చేది. కానీ పరిశుభ్రతను పాటించడానికి ప్రతి పౌరుడు ప్రభుత్వానికి సహకరిస్తాడురా, లేకపోతే జరిమానాలు తట్టుకోలేరు. అలా ఉంటారు కాబట్టి ఆ దేశం అంత బాగా అభివృద్ధి చెందింది.
అక్కడ ఎవడి పని వాడు చేసుకుంటాడు, పరాయి వాడి మీద ఆధారపడ్డు. ఎవడు తిన్న కంచం వాడే కడుక్కుంటాడు, ఎవడి బట్టలు వాడే ఉతుక్కుంటాడు. ఈవెన్ భార్యాభర్తలు కూడా అంతే. ఇక్కడలా కాదు, ఒసై కాఫీ పెట్టరా, అది చెయ్యి ఇది చెయ్యి అనే రువాబులు ఉండవు. అంతా చేదోడు వాదోడుగా ఉంటారు. అలా అని వాళ్ళు ఫీల్ కూడా అవ్వరు కూడా. అంతెందుకు, కొంత ఏజ్ వచ్చేంత వరకే తల్లిదండ్రులు పిల్లల్ని సాకుతారు. ఆ తర్వాత నీ లైఫ్ నువ్వు చూసుకో అంటారు. పిల్లలు కూడా అట్లాగే వెలుగుతారు, డిపెండెంట్గా ఉండరు. పిల్లల్ని పర్లెత్తు మాట అనరు, అన్నారు జైలు పాలే. అంత స్ట్రిక్ట్గా ఉంటుంది అక్కడ. ఒరేయ్, మేము చలికాలం వెళ్ళావేమో కానీ విపరీతమైన మంచురా. స్నో కొన్ని చోట్ల వర్షంలాగా పడుతుంది. అద్భుతంగా ఉంటుందిరా సీన్. ఇక వేసవకాలం వచ్చిందంటే ఓరి బాబోయ్, మన ఎండలు ఏ మూలకరా, అదిరిపోయే ఎండలు. అక్కడ జనాలకి బట్టల ఖర్చులు చాలా తక్కువ అబ్బాయి. ఆడాలేదు మోగాలేదు, బెత్తడి నిక్కర్లు, టీషర్ట్స్, ఇంటిల్లి బాది అంతే. అది వాళ్ళ వస్త్రధారణ గురించి. ఇక వాతావరణం అంటారా, భలే గమ్మత్తుగా ఉంటుందిరా. బ్రహ్మాండంగా ఎండ ఉంటుంది, సడన్గా మారిపోయి వాన. కానీ ఒరేయ్, అక్కడి వాతావరణ శాఖ ఉంది చూసావు, చాలా సూపర్ బ్రా. పొద్దుట 8:01 వర్షం వచ్చి 9:14 ఆగిపోతుంది అని చెప్తారు. అంత ఖచ్చితంగా అదే టైంకి గ్యారంటీగా 1-2 నిమిషాలు అటు ఇటు తేడా ఉంటుందేమో, కంపల్సరీగా వర్షం పడి ఆగిపోతుందిరా. మన దేశంలోనూ ఉంది, వర్షం వస్తుంది అంటే రాదు, అద్భుతంగా ఎండ అంటే అంత సీన్ ఉండదు. ఈ మధ్య కొద్దిగా సార్క్ వారి పుణ్యమా అంటూ కొద్దిగా పర్లేదనుకో. ఎంతైనా అమెరికా తర్వాతేరా. అక్కడ వాళ్ళు ఆ వాతావరణ వివరాలను బట్టే వారి వారి ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసుకుంటారు. అంత గొప్పగా ఉంటుంది. ఒరేయ్, ఇంకా అక్కడ ఇక్కడలాగా గ్యాస్ సిలిండర్ బుక్ చేయడం, కరెంటు బిల్లు, వాటర్ బిల్లు చెల్లించడం, దాని గురించి టైం వేస్ట్ చేసుకోవడం ఏమీ ఉండదు. అన్నీ శాలరీలోనే కట్ అయిపోతాయి. గ్యాస్ అంతా పైప్ సిస్టమే. గ్యాస్ అయిపోతుందన్న బాధే ఉండదు, కరెంటు పోతుందని, నీళ్లు రావని బెంగే ఉండదు. మన దేశానికి అంతా వ్యతిరేకం అక్కడ. అది కాదంకుల్, అక్కడ ఏరియా ఎక్కువ, జనసాంద్రత తక్కువ, ఆర్థిక స్థితిగతులు ఎక్కువ. మనకేమో పూర్తిగా విరుద్ధం. అందుకే ఆ దేశం అంత గొప్పగా అభివృద్ధి చెందిందేమో.
త్వరలో రెండవ భాగం వస్తుంది. ఆ భాగం కూడా విని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ శ్రీహరికృష్ణ.